Renu Desai ప్రస్తుతం నెట్టింట ట్రెండ్ అవుతోంది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ పోస్ట్ ఎక్కువగా వైరల్ అవుతోంది. renu desai తన జానీ రోజుల్ని గుర్తు చేసుకుంది. జానీ సినిమాలో renu desai సీన్లను ఇప్పుడు అభిమానులు ట్రెండ్ చేస్తున్నారు. అందమైన అమ్మాయి అంటూ renu desai రీల్ వీడియోని షేర్ చేస్తున్నారు. అయితే ఈ వీడియో చివరికి renu desai వద్దకు చేరింది. ఇది నేనేనా, అస్సలు నమ్మలేకపోతున్నా అంటూ renu desai నవ్వేసింది. renu desai చివరిగా కనిపించిన చిత్రం జానీ. బద్రి తరువాత జానీలో మాత్రమే renu desai కనిపించింది. పవన్ కళ్యాణ్తో చేసిన ఈ రెండు సినిమాలు అభిమానులు బాగానే ఆకట్టుకున్నాయి. పవన్ కళ్యాణ్తో విడిపోయాక renu desai కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే జానీ సినిమాకు సంబంధించిన పోస్టులు చేస్తూ వచ్చింది. చాలా రోజులకు మళ్ళీ ఇలా జానీ మూవీ గురించి, అందులో తన అపీరెన్స్ గురించి మాట్లాడారు. renu desai అందమైన అమ్మాయి అంటూ renu desai గురించి చూపించిన ఈ రీల్ బాగా ట్రెండ్ అవుతోంది. అయితే ఈ రీల్ వీడియో మీద renu desai స్పందిస్తూ ఇది నేనేనా, నమ్మలేకపోతున్నా అంటూ నవ్వేసింది. ప్రస్తుతం renu desai తన స్టోరీలో పెట్టిన ఈ వీడియో, ఆ కామెంట్ తెగ ట్రెండ్ అవుతోంది. గత వారం రేణు దేశాయ్కి pawan kalyan ఫ్యాన్స్కి వార్ జరుగుతూ ఉంది. ప్రతిసారి renu desai చేసిన మంచి పనుల్ని, ఆమె మంచితనాన్ని కూడా pawan kalyan ఖాతాలో వేస్తుండటంపై ఆమె భగ్గుమంది.